Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. G+1 independent house అండి. కొత్తగా కడుతున్న హౌస్ అండి. G+1 ఇవి రెడీ టు మూవ్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK వస్తుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్ 2 BHK వస్తుందండి. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ లాగా కడుతున్నారండి. మొత్తం ఓవరాల్గా 10 హౌసెస్ వస్తాయి. ఆల్రెడీ ఇందులో 5 హౌసెస్ సోల్డ్ అవుట్ అయ్యానండి. కేవలం ఇంకా 4 ఉన్నాయండి. ఇటు ఎంట్రన్స్ అండి. మెట్ల కింద ఇక్కడ మనకి స్పేస్ వస్తుందండి. మోటార్ పాయింట్ ఇలా వస్తుంది. ఇటు సందు ఇవ్వడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి east face almost sold out అయిపోయింది చెప్పారు. వెస్ట్ ఫేస్ ఉన్నాయి. మీకు డెమో కోసం ఈ హౌస్ చూపిస్తున్నానండి. ఇదే విధంగా మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది వెస్ట్ ఫేసింగ్ కూడా. ఈ టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి కంప్లీట్గా. ఇది చూస్తున్నారు ఇప్పుడు మనం హాల్లో చూస్తున్నాం. హాల్లో ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ వస్తుంది లైటింగ్తో. హాల్లో వెంటిలేషన్ చాలా బాగుందండి. చాలా స్పేసియస్ కట్టారు. 105 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి ఇది. మెజర్మెంట్ చూసుకుంటే 26 36 వస్తుంది. ఇది టీవీ యూనిట్ అండి. ఫుల్ కబోర్డ్స్తో మనకి టీవీ యూనిట్ డిజైన్ చేయడం జరిగింది. విత్ డైనింగ్తో వస్తుందండి ఈ హౌస్కి. చాలా బాగా డిజైన్ చేశారు. చాలా స్పేసియస్గా ఉంది. అండ్ మనకి డైనింగ్లో కూడా సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. డైనింగ్లో ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ కిచెన్ అండి. ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. బాగుందండి కిచెన్ కూడా. కిచెన్లో ఇక్కడ పూజా మందిరం ఇవ్వడం జరిగింది. సీలింగ్తో లైటింగ్తో వస్తుంది. విండో కూడా ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ బాగుంది కిచెన్లో. మార్బుల్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్ అండి ఇక్కడ. 105 గజాలు కట్టిందండి. మనకి వెస్ట్ ఫేస్ అవైలబుల్గా ఉన్నాయి.
మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. యాస్టీజ్గా వస్తుంది. కింద ఎట్లాగైతే ఉందో సేమ్ యాస్టీజ్గా పైన కూడా వస్తుందండి మనకి. G+1 plan ఉందండి. లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. 105 గజాలు కట్టిన హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి 90 lakhs. Bathrooms కూడా చాలా స్పేషియస్గా వచ్చినాయండి. పూర్తిగా వీడియో చూడండి, మీకే క్లియర్గా అర్థమవుద్ది. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ వెనక వైపు కూడా ఒక అడుగు మనకి సెట్ బ్యాక్ కింద వదిలిపెట్టడం జరిగింది. వెంటిలేషన్ బాగుంటుంది. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయండి. టోటల్గా ఇక్కడ 10 ఇల్లులు దాకా కట్టారండి. ఇది సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్లో విత్ సీలింగ్ లైటు, ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ కంప్లీట్గా కబోర్డ్స్ వస్తాయండి, విత్ స్లైడింగ్ కబోర్డ్స్ వస్తాయి. ఈ బెడ్రూమ్ కూడా మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇది కూడా స్పేసియస్గా ఉందండి. బాత్రూంలో కూడా ఇక్కడ పైన విండో ఇవ్వడం వల్ల వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. బాత్రూంలో కూడా 100% వాస్తు ప్రకారం కట్టిన హౌస్ అండి ఇది. 105 గజాల్లో కట్టిన హౌస్, G+1 house. కింద ground floor double bedroom, first floor double bedroom వస్తుంది. ప్లాన్ ఉంది, లోన్ వస్తుందండి. 90 లక్షలు ప్రైజ్. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంటూ వస్తుందండి, నియర్ బై. పూర్తి వివరాలకు స్క్రీన్ కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా Indian real properties Facebook, Instagram, యూట్యూబ్లో ప్రమోషన్ చేయాలనుకుంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching. మా వీడియోస్ మీకు ఫస్ట్ అందరికంటే ముందు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు మీకు వస్తుంది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి విజిట్ చేసి తెలుసుకోగలరు, కాల్ చేసి తెలుసుకోగలరు. అండ్ ఓన్లీ 4 మాత్రమే ఉన్నాయండి ఇక్కడ, మిగతా అన్ని హౌస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి.
గుంటూరు సిటీలో వస్తుందండి ఇది. మనకి నియర్ బై చుట్టుకుంట దగ్గరలో వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.